అమెరికా మధ్య వాణిజ్య చర్చల్లో తలెత్తిన అనిశ్చితిని తొలగించే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా అమెరికా ట్రేడ్ ప్రతినిధి Brendan lynch భారత్కు రానున్నారు. ఇవాళ రెండు దేశాల మధ్య తిరిగి చర్చలు జరుగుతాయని ప్రభుత్వ అధికారులు తెలిపారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోందన్న కారణంగా భారత్పై ట్రంప్ యాభై శాతం సుంకాల భారం విధించడంతో ఇరు దేశాల సంబంధాల్లో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలోనే అమెరికా ప్రతినిధి భారత్కు రానుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. గత మార్చి నుంచి అమెరికా భారత్ మధ్య వాణిజ్య చర్చలు జరుగుతున్నాయి. ఇంతవరకు ఐదు దఫాలుగా జరిగిన చర్చలు కొలిక్కి రాలేదు. ఆరు రౌండ్ కోసం యుఎస్ బృందం ఇప్పటికే భారత్ రావాల్సి ఉన్నప్పటికీ అది రద్దయింది. వాణిజ్య ఒప్పందంపై భారత్ అమెరికా మధ్య చర్చలు కొనసాగుతాయని ట్రంప్ గత వారం ప్రకటించారు. మోదీ తనకు మంచి మిత్రుడని, రాబోయే వారాల్లో ఆయనతో మాట్లాడేందుకు ఎదురు చూస్తున్నారని అన్నారు. తాను కూడా ట్రంప్తో మాట్లాడేందుకు ఎదురు చూస్తున్నట్లుగా మోదీ వెంటనే బదులిచ్చారు. ఈ క్రమంలో Brendan lynch భారత్ రానుండడం ఆసక్తికరంగా మారింది.